ఆక్సిజన్ పార్కులోబృందావన్ క్యాంటీన్ ప్రారంభించిన నారాయణ ఖేడ్ శాసనసభ్యులు డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ భాగంగా నారాయణఖేడ్ పట్టణంలోని ఆక్సిజన్ పార్కులో బృందావన్ క్యాంటీన్ కృషి మహిళా సంఘాల వారి ఆధ్వర్యంలో నారాయణఖేడ్ శాసనసభ్యులు డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి గారు శుక్రవారం నాడు ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతి మహిళకు లక్షాధికారి చేయడం లక్ష్యంతో మహిళా సంఘాల ద్వారా మహిళలకు ప్రోత్సాహకాలు అందించడం జరుగుతుందని ఆయన అన్నారు. ఈ అవకాశాన్ని మహిళలందరూ సద్వినియోగం చేసుకుని ఉపాధి పొందాలని ఆయన అన్నారు. Narayankhed municipal chairman Anand Swaroop Shatkar, Narayankhed municipal vice chairman Daram Shankar Shet, municipal commissioner Jagjivan, municipal కౌన్సిలర్లు.
ఇచ్చి మీరు కూడా మంచిగా ఆర్థికంగా ఎదిగే విధంగా కృషి చేయాలి. మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, మా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి మహిళను కోటీశ్వరురాలు చేయాలని చెప్పేసి, దానికి తగ్గట్టుగా మీరు కూడా కష్టపడాలి, ప్రతి ఒక్కరు కూడా కోటీశ్వరులు కావాలని చెప్పేసి కోరుకుంటున్నారు. బ్యాంకుల ద్వారా రుణాలు ఇస్తున్నారు. తర్వాత వివిధ స్కీమ్ల ద్వారా రూరల్లో కానీ అర్బన్లో కానీ స్కీమ్ల ద్వారా మీకు లోన్ మంజూరు చేయడం జరుగుతుంది. మీరు ఇంకేమైనా బిజినెస్ ఏర్పాటు చేసుకుంటే కూడా పెద్ద బిజినెస్ డైరీలు కానీ, కొన్ని కుట్టు మిషన్ల సంస్థ అటువంటిది కానీ, ఏదైనా మీకు మీకు ఏదైతే స్కిల్ ఉందో, మీకు నైపుణ్యత, దేంట్లో నైపుణ్యత ఉంటే ఆ నైపుణ్యం గల దాంట్లో మీరు బిజినెస్గా పెట్టి ఎదగాలని చెప్పేసి ప్రభుత్వం ఉద్దేశం.